శ్రీ బ్రహ్మదేవాయ నమః. ఈరోజు బ్రహ్మపురాణంలోని ఇంద్రద్యుమ్నుడు పురుషోత్తమ క్షేత్రం గురించి తెలుసుకుందాము. సత్యయుగంలో ఇంద్రద్యుమ్నుడనే రాజుండేవాడు. అతడు ఇంద్రునితో సమానమైన శక్తి కలవాడు. అతడు సత్యవంతుడు, అన్ని శాస్త్రాలు వేదాలు చదివినవాడు, ఆయుధాలను ఉపయోగించడంలో నేర్పరి, సూర్యకాంతి కంటే మించిన కాంతి కలవాడు ఇంద్రద్యుమ్నుడు. విష్ణు యొక్క భక్తుడు. తీర్థాలు చాలా పవిత్రమైనవి కాబట్టి ఏదైనా తీర్థంలో తపస్సు చేయాలని ఇంద్రద్యుమ్నుడు సంకల్పించాడు. కానీ ఏ తీర్థము అతనికి నచ్చలేదు. మాలవ దేశంలో ఉన్న అవంతిపురము ఇంద్రద్యుమ్నుని రాజధాని. దాని చుట్టూ కందకాలున్నాయి. ఆ పట్టణంలో వర్తక వ్యాపారాలు విరివిరిగా సాగేవి. చాలా దుకాణాలున్నాయి. గుర్రాలు ఏనుగులు శాలల్లో నిండుగా ఉన్నాయి. ప్రజలంతా సుఖ సంతోషాలలో తేలియాడుతున్నారు. అక్కడ యజ్ఞయాగాదులు నిర్వహింపబడుతున్నాయి. అక్కడ అన్ని రకాల చెట్లు, తోటలు, సరస్సులు ఉన్నాయి. చాలా దేవాలయాలున్నాయి. షిప్రా నది అవంతిలో ప్రవహిస్తూ ఉంది. ఆ నదీ తీరంలో గోవిందస్వామి, విక్రమస్వాముల ఆలయాలున్నాయి. అన్ని ఆలయాలున్నా ఇంద్రద్యుమ్నునికి సంతృప్తి కలగలేదు. అతడు మరొక విష్ణు విష్ణు ఆలయాన్ని నిర్మించదలచి సరి అయిన ప్రదేశం కోసం అన్వేషించసాగాడు. భటులు కూడా అతనిని అనుసరించారు. చాలా రోజులు ప్రయాణించి వారు లవణ సముద్రానికి వచ్చారు. ఆ సముద్రంలో అలలు నృత్యం చేస్తున్నట్లున్నాయి. జలజంతువులు ఆ సముద్రంలో నివసిస్తున్నాయి. ఆ సముద్రంలో చాలా సంపద ఉంది. అక్కడ ఫలపుష్పభరితమైన వృక్షాలు గల ప్రదేశం ఉంది. దానిని పురుషోత్తమ క్షేత్రము అంటారు. ఇది చాలా పవిత్రమైన క్షేత్రము. ఇంద్రద్యుమ్నుడు అక్కడకు చేరకముందు ఆ క్షేత్రం గురించి ఎవరికీ తెలియదు. చాలా కాలం క్రితం అక్కడ విష్ణువు విగ్రహము ఉండేది. దానిని ప్రజలు పూజించేవారు. ఆ విధంగా పూజించే వారి పాపాలు నశించేవి. పాపులు లేకపోవడంతో యమలోకానికి ఎవరూ పోలేదు. పరిష్కార మార్గం తెలియజేయమని యముడు విష్ణువుని ప్రార్థించాడు. విష్ణువు తన విగ్రహాన్ని ఇసుకలో దాచి ఉంచడం వల్ల ఎవరికీ దాని ఉనికి తెలియలేదు. ఇంద్రద్యుమ్నునికి పురుషోత్తమ క్షేత్రము చాలా నచ్చింది. మహానది ప్రక్కనే ప్రవహిస్తూ ఉంది. ప్రజలంతా ధర్మవర్తనులై ఉన్నారు. అక్కడ ఆలయాన్ని నిర్మించదలుచుకున్నాడు ఇంద్రద్యుమ్నుడు. ఇంద్రద్యుమ్నునికి కళింగ, ఉత్కల, కోసల రాజులతో సాన్నిహిత్యము ఏర్పడింది. ఆలయ నిర్మాణానికి శిలలు తీసుకొని వచ్చారు. ఆ రాజులు శిల్పుల్ని వింధ్యాపర్వతాలకు పంపించారు. శిలలు పురుషోత్తమ క్షేత్రానికి చేర్చబడ్డాయి. ఇతర రాజుల సహాయం కూడా ఇంద్రద్యుమ్నుడు కోరారు కోరాడు. వారు తమ సైన్యాలతోనూ ధనముతోనూ వచ్చారు. నేను రెండు పనుల్ని చేయాలనుకుంటున్నాను. మొదటిది అశ్వమేధ యాగం చేయడము, రెండవది విష్ణువు యొక్క ఆలయాన్ని నిర్మించడము. ఈ రెండు కష్టమైన పనులు. మీరు సహాయం చేస్తే వాటిని నెరవేర్చగలుగుతాను అన్నాడు ఇంద్రద్యుమ్నుడు. ఆ రాజులు కావలసిన వాటిని ఇచ్చారు. యజ్ఞవేదిక బంగారంతో చేయబడింది. యజ్ఞానికి కావలసిన వస్తువులన్నీ బంగారంతోనే చేయబడ్డాయి. జంబూద్వీపములో ఉన్న బ్రాహ్మణులంతా అక్కడకు వచ్చారు. వారికి ఏనుగుల్ని, గుర్రాల్ని, గోవుల్ని దానమిచ్చారు ఇంద్రద్యుమ్నుడు.
ఏ యజ్ఞము అంత బాగా ఎవరి చేతనూ చేయబడలేదు. యజ్ఞం పూర్తయింది, కానీ విగ్రహ ప్రతిష్ఠ జరగాలి. ఇంద్రద్యుమ్నుడు విష్ణువుని ప్రార్థించాడు. విష్ణువుడు ప్రత్యక్షమై, ఎందుకు విచారిస్తున్నావు? సూర్యుడు ఉదయించగానే సముద్ర తీరానికి వెళ్ళు. అక్కడ నీకు ఒక చెట్టు కనిపిస్తుంది. చెట్టు సగభాగము నీటిలో ఉంటుంది, మిగిలిన సగభాగము ఇసుకలో ఉంటుంది. చెట్టు నరికి విగ్రహాన్ని తయారు చేయి అన్నాడు ఇంద్రద్యుమ్నుడు. సూర్యోదయ సమయంలో సముద్ర తీరానికి వెళ్ళాడు. అక్కడ అతనికి చెట్టు కనిపించింది. అతడు చెట్టుని నరికాడు. దానిని చీల్చడానికి ప్రయత్నించే సమయంలో ఇద్దరు బ్రాహ్మణులు వచ్చారు. వారు విష్ణువు, విశ్వకర్మలు. కానీ ఇంద్రద్యుమ్నునికి ఆ విషయం తెలియదు. మీరు ఏం చేస్తున్నారు? ఉన్న ఒకే చెట్టుని నరికివేశారు అన్నారు బ్రాహ్మణులు. క్షమించండి, నేను విష్ణువు ఆజ్ఞ ప్రకారము అక్కడి అతడి విగ్రహాన్ని ఈ చెట్టు నుండి తయారు చేయాలి అన్నాడు. బాగుంది, విష్ణువుని ప్రార్థించడం కంటే పవిత్రమైన కార్యం ఏముంటుంది? ఇతడు నా అనుచరుడు, విశ్వకర్మతో సమానమైన నైపుణ్యం గల శిల్పి. నీకిష్టమైతే ఇతడు విగ్రహాన్ని తయారు చేస్తాడు అన్నాడు విష్ణువు. ఇంద్రద్యుమ్నుడు అంగీకరించాడు. విష్ణువు అనుమతితో విశ్వకర్మ మూడు విగ్రహాల్ని తయారు చేశాడు. ఒకరు బలరాముడు. ఈ విగ్రహము తెల్లగా ఉంటుంది, కానీ దాని కళ్ళు ఎర్రగా ఉంటాయి. ఆ విగ్రహానికి నీలిరంగు దుస్తులుండి తలపైన పాము పడగ ఉంది. బలరాముని చేతిలో గద ఉంది. రెండవ వారు శ్రీకృష్ణుడు. ఆ విగ్రహము నీలిరంగులో ఉంటుంది. అతని కళ్ళు పద్మాల వలె ఉంటాయి. అతడు పీతాంబరధారి అయి ఉన్నాడు. అతని చేతిలో చక్రం ఉంది. మూడవ విగ్రహము సుభద్ర. అది బంగారు రంగులో ఉంది. విగ్రహాలు కొన్ని నిమిషాలలోనే తయారవడం చూసి ఇంద్రద్యుమ్నునికి ఆశ్చర్యం కలిగింది. వచ్చిన బ్రాహ్మణులు సామాన్యులు కారనుకున్నారు. మీరు మానవులు కారు, మీరెవరో తెలియజేయండి అన్నాడు విష్ణువు. విశ్వకర్మ నిజరూపాలతో ఇంద్రద్యుమ్నుడి ఎదుట సాక్షాత్కరించారు. నీవు పదివేల తొమ్మిది వందల సంవత్సరాలు రాజ్యాన్ని పాలిస్తావు. స్వర్గంలో నీకు ప్రత్యేక స్థానాన్ని కల్పించాను అన్నాడు విష్ణువు. ఇంద్రద్యుమ్నుడు ఒక శుభముహూర్తంలో విగ్రహాల్ని ప్రతిష్ఠించాడు. ఓం శ్రీ బ్రహ్మదేవాయ నమః. రేపటి వీడియోలో మార్కండేయుడు గురించి తెలుసుకుందాము.